సరిపోద్దిగా, సరిపోద్ది. అక్కడ మధ్యలో ఇద్దరు
Andhra Pradesh electrical workers trade union ఆధ్వర్యంలో వివిధ అసోసియేషన్ల యొక్క సహాయ సహకారాలతోటి విజయవాడలో జరుగుతున్నటువంటి ఏదైతే వరద ఉధృతంగా విచ్చేసినటువంటి వరద సహాయ నిమిత్తం మా ఎలక్ట్రికల్ సోదరులు ఎంతో ఆపదలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులందరికీ కూడా Andhra Pradesh electrical workers trade union ఉన్నది అనే సంకేతముతో ఈ రోజున ప్రతి ఒక్క అసోసియేషన్ యొక్క సహాయ సహకారాలతోటి మరి ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ సోదరుని సుమారుగా యాభై కుటుంబాలకి ఈ యొక్క రైసు, కిరాణా సరుకులు, ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతున్నది. కావున మరి ఎలక్ట్రికల్ సోదరులందరూ కూడా మాకు ఎంతగానో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఇటువంటి కష్టకాలంలో మేమున్నాము అంటూ Andhra Pradesh electrical workers trade union మరి ఎంతో పకడ్బందీగా ఒక ఎలక్ట్రికల్ సోదరుడు ఆపదలో ఉన్నారంటే భుజం తట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, మరి ఈ రోజున ఎలక్ట్రికల్ పరిస్థితి ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి గత ప్రభుత్వం ఏదైతే భవన నిర్మాణ కార్మికులకు నిలువు దోపిడీ చేసి అడ్డదిడ్డలుగా మరి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ను కూడా పక్కన పెట్టిన సంగతి తెలిసిందే. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఇచ్చారు. వారికి మేము Andhra Pradesh electrical workers trade union తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా మేలు చేస్తామని మరి కొణిదెల పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు మరి వారు కూడా మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారు. దీనికి సంబంధించి వంద రోజుల్లో కార్మికులందరినీ మేము ఆదుకుంటాం, కార్మికులందరికీ మంచి చేస్తామనే సంకేతం పిలుపునిచ్చారు. అయ్యా, వంద రోజులు దగ్గర పడుతున్నది. కార్మికులందరికీ కూడా కార్మిక శాఖ ద్వారా ఏదైతే భవన నిర్మాణ కార్మికుల శాఖలో ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా కార్మికులకు వర్తింప చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందువల్లంటే ఇప్ప గత ప్రభుత్వం చేసిన తప్పులు మీరు చెయ్యరు అనే సంకేతంతో మరి రానున్న రోజులు అతి తక్కువ సమయంలో ఈ కార్మికులందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కార్మికుల పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నారో ఒకసారి ఆలోచన చేసి కార్మికులందరికీ మంచి ప్రయోగాలు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఒక్కటే చేయదలుచుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున ఒక ఎలక్ట్రీషియన్ ఆపదలో ఉంటే మరొక వ్యక్తులు కొంత విధమైన భావన చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఆపదలో ఉన్న ఎలక్ట్రికల్ సోదరుల్ని మనం అందరూ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ఎలక్ట్రీషియన్, జై ఎలక్ట్రీషియన్, జై electrician, Andhra Pradesh electrical workers trade union ఐక్యత, Andhra Pradesh electrical workers trade union ఐక్యత, Andhra Pradesh electrical workers trade union ఐక్యత.
Andhra Pradesh electrical workers trade union అధ్యక్షుడిని లింగమల్లు శ్రీనివాసరావుని. విజయవాడలో ప్రకృతి విలయత్వానికి గురైన వరదల్లో చిక్కుకున్న తోటి ఎలక్ట్రికల్ వర్కర్ల కుటుంబాలని ఆదుకునే నిమిత్తం సుమారు ఒక యాభై కుటుంబాలకి వివిధ అసోసియేషన్లు సహాయ సహకారాలతో నిత్యావసర సరుకులు, బియ్యము అన్నీ అందించడానికి వాళ్ళందరూ సహకరించారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇదే ఐక్యమత్యం ముందు ముందు కూడా కొనసాగాలని, కష్టంలో ఉన్న ఎలక్ట్రికల్ వర్కర్ని ఆదుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.